ఉండమే తక్కువ మంది గట్టిగా కాపాడుకుందాం భారత రాజ్యాంగ ఫెడరల్ స్ఫూర్తిని, కాపాడుకుందాం భారత రాజ్యాంగ ఫెడరల్ స్ఫూర్తిని, కేరళ ప్రజా ప్రభుత్వాన్ని నశించాలి. కేరళ పట్ల కేంద్ర ప్రభుత్వం నిరంకుశ వైఖరి నశించాలి. కేరళ ప్రభుత్వం పట్ల కేంద్ర ప్రభుత్వం నిరంకుశ వైఖరి. సిగ్గు సిగ్గు అభివృద్ధిలో కేరళ ఫెడరల్ రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుకుందాం. ప్రభుత్వ రాజ్యాంగంపై దాడి నశించాలి. కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగంపై దాడి చేయడం.
ఆదర్శవంతమైన పరిపాలన అందిస్తున్న వామపక్ష కేరళ ప్రభుత్వాన్ని దెబ్బతీయాలని కుట్రలతో కేంద్ర ప్రభుత్వం వైఖరికి నిరసనగా ఈరోజు నిన్న దేశవ్యాప్తంగా సంయుక్త రైతాంగ మోర్చాను కానీ లేదా ముఖ్యంగా కేరళ ప్రభుత్వం అనేటువంటిది దేశంలోనే అన్ని రంగాలలో అది ఏంటంటే విధంగా అక్షరాస్యతలో కానీ, కరువు వరదలు వచ్చినా కానీ, కరోనా వచ్చినా కానీ ప్రజల్ని ఆదుకుంటున్న ప్రభుత్వం కేరళ వామపక్ష ప్రభుత్వం. ఇలాంటి ప్రభుత్వాన్ని మన పెద్ద ఎత్తున మొన్న వరదలు వస్తే వట్టి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి చూసిపోయాడు కానీ ఒక్క రూపాయి ఇయ్యలేదు. ఆ రకంగా వరద బాధితులకు ఇవ్వడం లేదు. ఎలాంటి కష్టం వచ్చినా కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయడం లేదు. రెండోది, రాష్ట్రానికి రావాల్సినటువంటి యాభై ఏడు వేల నాలుగు వందల కోట్లు ప్రభుత్వానికి ఇవ్వకుండా, అంటే మూడు పాయింట్ ఏడు శాతం ఇవ్వాల, కానీ దాన్ని వన్ పాయింట్ ఫైవ్కు తగ్గించి ఆ నిధులు తగ్గించడం జరిగింది. ఆహార ధాన్యాలకు ఇవ్వవలసింది అది ఇవ్వడం లేదు. రుణము పరిధి ఉన్నది, దానికి రుణం తీసుకునే రాష్ట్రానికి ఉన్న ఆ పరిధిని కూడా రుణాలు తీసుకోకుండా వ్యవహరిస్తున్నది. ఇట్లా అదేవిధంగా తప్పుడు ప్రచారం చేస్తున్నది ఆ కేంద్ర ప్రభుత్వం యొక్క ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ ఈ కేరళ ప్రభుత్వం పట్ల ప్రజలలో తప్పుడు ప్రచారం చేసి ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టాలని చెప్పి చూస్తూ ఉన్నది. దానికి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ పార్టీ కూడా వంతపాడి ఆ రకంగా కేరళ ప్రభుత్వాన్ని అస్థిరపరచాలనేటువంటి కుట్రలు అనేటువంటి చేస్తూ ఉన్నది. ఈ కుట్రలు సాగనీయం. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఈ కేంద్ర ప్రభుత్వం ఆ వైఖరికి నిరసనగా కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్న తప్పుడు ప్రచారానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కేరళ ప్రభుత్వాన్ని రక్షించుకోవాలా. కేరళ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం. రెండోది, దేశంలో రాజ్యాంగం ప్రకారం ఈ కేంద్ర ప్రభుత్వం పరిపాలించవలసినటువంటి బాధ్యత ఉన్నది. ఫెడరల్ వ్యవస్థ కేంద్రంకు రాష్ట్రాలను బలపరిచే విధంగా నిధులు ఇచ్చేది, అధికారాలు ఇచ్చేది, సాయ కష్టాల్లో ఉంటే ఆదుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వంది. కాబట్టి నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం యొక్క చర్యను తీవ్రంగా ఈ మూడు సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. ప్రజాతంత్రవాదులు, ప్రజలు కూడా కేరళ ప్రభుత్వానికి సంఘీభావం తెలియాలా, మద్దతు ఇయ్యాలా. కేంద్ర ప్రభుత్వం యొక్క కేరళను అస్థిరపరిచేటువంటి కేంద్ర ప్రభుత్వ వైఖరిని ఖండించాలని చెప్పి మేము కోరుతాము.